జననేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ యాదవ్. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు మండలంలో అన్వర్ థియేటర్ వద్ద ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ యాదవ్ ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా కేకును కట్ చేసి పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. అనంతరం దాదాపు పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ శ్రీ ఆర్ రమేష్ బాబు. అయితే ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు ఐదవ వార్డు కౌన్సిలర్ శ్రీ వంగనూరు మురళీధర్ రావు, పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ శ్రీ మునీర్ గారు తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఓకేనా? జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో మన యొక్క సోదరులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు మరియు బస్సు మురళన్న గారు, వాసు గారు, అట్నే పొట్టు లక్ష్మీరెడ్డి గారు, కృష్ణాటన్న, మరి ప్రసాద్ అన్న అందరూ కలిసి టంగుటూరు భాషన్న మండలాల నుంచి, అంటే రాజుపాలెం మండలం నుంచి కానీ ప్రొద్దుటూరు నుంచి అందరూ జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలా పేదలకు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు.
ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో జరుపుకోవాలని, వారే ముఖ్యమంత్రిగా ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి కౌన్సిలర్లుగా ప్రొద్దుటూరులో మరి మురళీ మురళీధర్ అన్న, మునీర్ గారు, ఈ వార్డుకు సంబంధించి అంజీ మునీర్ చెప్పినలే మునీర్ కానీ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులు మీ అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు బలంగా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రీతమ నాయకు నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఈ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర, అనవరాల దగ్గర మా తోటి కౌన్సిలర్, ఈ వార్డు కౌన్సిలర్ మునీర్, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, కొట్టు లక్ష్మీరెడ్డి అన్న, వెల్లాల భాస్కర్, వాసు, గంగాధర్ వీళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. దగ్గర దగ్గర దాదాపు ఒక వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరూ సహకరించి మా ప్రీతమ నాయకునికి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మీ అభిమానులం. నమస్కారం.
స్వర్ణాంధ్ర నిర్మాత, సంక్షేమ పథకాల ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్ర యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒక జన్మదిన సందర్భం యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు అన్వరాల్ వైఎస్ఆర్ విగ్రహం నందు విగ్రహం దగ్గర మా యొక్క ప్రియతమ నాయకుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మరియు కౌన్సిలర్ మురళి, మిగతా నాయకులందరి ఆధ్వర్యంలో పేదలకు ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటటువంటి ఉద్దేశంతో, అది జగన్మోహన్ రెడ్డి ద్వారా నేర్చుకున్నటువంటి ఒక అలవాటు. దీనికి ఈరోజు పేదలకు అన్నదానం చేసి జగన్మోహన్ రెడ్డి ఒక పది సంవత్సరాల పాటు ఇలానే ముఖ్యమంత్రిగా మరిన్ని జన్మదిన వేడుకలను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ వెయ్యి మందికి జరిగేటటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ జన్మదిన వేడుకలను జయప్రదం చేయాలని కోరుకుంటూ, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి, మా యొక్క యువ ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.